హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో special simple and tasty snack item పప్పు చేకోడీలు. ఈ పప్పు చేగోడీలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరండి. పెద్దవాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు ఎంతో ఇష్టంగా తింటారు. అయితే ఈ పప్పు చేగోడీలు నేను ఏ విధంగా చేశానా ఒక్కసారి మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక గిన్నెలో కొద్దిగా శనగపప్పును తీసుకొని దానిలో కొద్దిగా నీళ్లు పోసి ఒక రెండు గంటల సేపు దీన్ని నానబెట్టుకోవాలండి. ఖచ్చితంగా రెండు గంటలకు పైగే దీన్ని నానబెట్టుకోవాలి. అప్పుడే ఈ పప్పు అనేది నానుతుంది. ఇలా నీళ్లు పోసి దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోని ఒక గ్లాసు బియ్యం పిండిని తీసుకోండి. ఇప్పుడు బియ్యం పిండిలో సగం మైదాన్ని తీసుకోవాలండి. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్కి సగానికి మనం మైదాన్ని తీసుకొని మైదాన్ని కూడా బియ్యం పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పిండ్లు కూడా బాగా కలిసేలా ఒకసారి వీడియోలో చూపించిన విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండు గంటల తర్వాత మనం నానబెట్టిన పప్పు నానిందో లేదో చూడండి. ఈ విధంగా నానిపోతుంది రెండు గంటలకి. ఇప్పుడు దీనిలో ఉన్న నీళ్లు మొత్తం కూడా వంపేసి ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ కానీ ఒక కర్చీఫ్ కానీ ఇలా పరిచి దానిపై ఈ పప్పును వీడియోలో చూపించిన విధంగా ఆరబెట్టుకోవాలి. కాస్త ఆరిన తర్వాత ఇలా క్లాత్తో దీన్ని ఇలా తుడుచుకోవాలండి. ఇలా తుడిచిన వాటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక మందపాటి కళాయిని పెట్టుకొని మనం పిండి ఎంతైతే తీసుకున్నామో నీటిని కూడా అంతే తీసుకోవాలండి. మనం గ్లాసు బియ్యం పిండి అర గ్లాసు మైదా తీసుకున్నాం కాబట్టి గ్లాసున్నర నీళ్ళు అనేవి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చికారం ఉంటుంది కదా, పచ్చికారాన్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూను నూనెను కూడా యాడ్ చేసుకోండి. ఇష్టం ఉన్న ఉన్నవాళ్ళు దీనిలోనే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేయండి. లేదు అంటే ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. కాసేపటికి నీళ్ళు అనేవి ఇలా మరుగుతూ ఉంటుందండి. అప్పుడు మనం మంటను సిమ్లో పెట్టుకొని మనం కలిపి పెట్టుకున్న బియ్యం పిండి మైదా పిండిని నెమ్మదిగా దీనిలో వేసుకుంటూ కలుపుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పిండి పోస్తున్నప్పుడు ఇలా కలుపుకుంటూ పోసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు మొత్తం పిండినంతా ఈ వాటర్లో వేసిన తర్వాత ఒకసారి దీని అంతటిని బాగా కలుపుకోండి. కాసేపటికి ఈ వేడికి ఈ పిండి మొత్తం వాటర్ అనేది పీల్చేసుకుంటుందండి. ఈ స్టేజ్కి వస్తుంది. అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి దీని అంతటిని బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత దీనిపై ఒక మూత పెట్టి కాసేపు దీన్ని చల్లారనివ్వండి. అంటే కాస్త గోరువెచ్చగా ఉండాలండి, అంతవరకు చల్లారితే సరిపోతుంది. ఇప్పుడు శనగపప్పు ఈ విధంగా ఉండాలండి. మొత్తం వాటర్ అంతా కూడా ఆరిపోయి ఇప్పుడు ఇలా గోరువెచ్చగా ఉన్న పిండిని ఒకసారి మనం చేత్తోనే బాగా కలుపుకోవాలండి. చపాతీ పిండి మాదిరిగా రావాలి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ మాదిరిగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా ఒకసారి కలుపుకొని దీనిలో నుంచి కొద్దిగా ముద్దను తీసుకొని మిగిలిన పిండిపై ఒక మూత పెట్టాలండి. ఈ పిండి అనేది ఆరిపోకూడదు కాబట్టి దీనిపై ఒక మూత పెట్టి దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చపాతీలు చేసే దానిపై మనము ఈ ఉండని ఉంచి వీడియోలో చూపించిన విధంగా చేత్తో ఈ విధంగా అనుకుంటే మనకి చెగోడీలు అనేవి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత మనకి చెగోడి సైజు బట్టి చాక్తో కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా పప్పుని ఇలా వేసుకొని దీన్ని మళ్ళీ కూడా ఈ పప్పుపై రోల్ చేస్తూ మనం చెగోడీలు అనేవి చేసుకోవాలండి. ఇలా పప్పు దీనికి అంటింది అన్న తర్వాత చివరి రెండు ఎడ్జ్లను కూడా మనకి వీడియోలో చూపించిన విధంగా ఇలా అతికించుకోవాలి. నీట్గా అతికించుకుంటే మనకి చెగోడి ఆకారం అనేది వస్తుంది. ఈ విధంగా మనం పిండి అంతటిని కూడా ఇలా పప్పు ఈ చెగోడీలకి అద్దించుకొని చెగోడీలన్నీ కూడా రెడీ చేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్, ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే మనకి వచ్చేస్తుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు ఈ చెగోడీలన్నీ కూడా. కొంచెం టైం పడుతుంది ఈ ప్రాసెస్ చేసేటప్పుడు, కాకపోతే ఒక రెండు మూడు సార్లు మీరు చేస్తే మీకు కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా చేసుకున్న వాటన్నిటినీ కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని వీటిని వేయించుకోవడానికి ఆయిల్ అనేది వేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు దీనిలో ఆయిల్ అనేది వేసుకోండి. ఈ జంతికలకి మాత్రం నూనె బాగా కాగాలండి. బాగా వేడిగా ఉన్న నూనెలోనే ఈ జంతికలు అనేవి మనం వేసుకోవాలి. వేసిన వెంటనే మనకి ఇలా నురగ నురగగా వచ్చేస్తుంది ఆయిల్. మనకి మనం వేసిన జంతికలు అనేవి కనబడవు. ఈ నురగంతా కాసేపటికి పోయి మనం వేసిన జంతికలు అనేవి మనకు కనబడతాయి. ఈ జంతికలు వేసిన తర్వాత వీటిని సిమ్లోనే పెట్టి కాస్త వేయించుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో వేయిస్తే పైన మాడిపోతుంది కానీ లోపల పిండి అనేది అలాగే ఉండిపోతుంది. కాబట్టి వేడి నూనెలో వీటిని వేసి సిమ్లోనే వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న జంతికలు ఈ కలర్ వచ్చింది అంటే మనం ఈ జంతికలు అనేవి వేగిపోయినట్లే. మీకు కలర్ తెలియడం లేదు అంటే ఒక జంతికని తీసి ఒక గిన్నెలో వేశారంటే దాని శబ్దం అనేది వస్తుంది. దాన్ని బట్టి మీకు జంతిక వేగిందా అనేది తెలుస్తుంది. ఇలా నూనెలో నుంచి జంతికలన్నీ తీసేసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చిన్నప్పుడు మేమెంతో ఇష్టంగా తినే స్నాక్ ఐటెంలో ఇది ఒకటండి, పప్పు చేగోడీలు. ఈ పప్పు చేగోడీలు ఈరోజు మా పిల్లల కోసం స్నాక్స్ కింద నేను తయారు చేశాను. అయితే ఈ పప్పు చేగోడీలు రెసిపీ మీకు నచ్చితే ఒక్కసారి మీ పిల్లలకి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.